Welcome to P V R news. ఇంతటి పవిత్రమైన లడ్డూకు సంబంధించి టీటీడీ రెండు వేల ఇరవై ఐదులో మరో రికార్డును నెలకొల్పింది. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదాలను రికార్డు స్థాయిలో విక్రయించింది. రెండు వేల ఇరవై ఐదు ఏడాది పదమూడు పాయింట్ యాభై రెండు కోట్ల లడ్లను విక్రయించింది. రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండు పాయింట్ పదిహేను కోట్ల లడ్లను విక్రయించింది. ఈ ఏడాది ఒకటి పాయింట్ ముప్పై ఏడు కోట్ల లడ్లను అదనంగా విక్రయించింది. గత ఏడాదితో పోలిస్తే పది శాతం అధికంగా అమ్మకాలు సాగించింది. లడ్డు రుచి, నాణ్యతపై భక్తుల్లో సంతృప్తినే రికార్డు స్థాయిలో లడ్డూల విక్రయానికి కారణమని టీటీడీ అభిప్రాయపడుతుంది. గత పదేళ్లలో ఎన్నడూ లేని విధంగా డిసెంబర్ ఇరవై ఏడున అత్యధికంగా ఐదు పాయింట్ పదమూడు లక్షల లడ్లను టీటీడీ విక్రయించింది. టీటీడీ రోజు దాదాపు నాలుగు లక్షలకు పైగా లడ్లను పోర్టులో తయారు చేస్తుంది.
ఇంతటి పవిత్రమైన లడ్డూకు సంబంధించి టీటీడీ రెండు వేల ఇరవై ఐదులో మరో రికార్డును నెలకొల్పింది. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదాలను రికార్డు స్థాయిలో విక్రయించింది. రెండు వేల ఇరవై ఐదు ఏడాది పదమూడు పాయింట్ యాభై రెండు కోట్ల లడ్డూలను భక్తులకు విక్రయించింది. రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండు పాయింట్ పదిహేను కోట్ల లడ్డూలను విక్రయించగా, ఈ ఏడాది ఒకటి పాయింట్ ముప్పై ఏడు కోట్ల లడ్డూలను అదనంగా విక్రయించింది. గత ఏడాదితో పోలిస్తే పది శాతం అధికంగా అమ్మకాలు సాగించింది. లడ్డు రుచి, నాణ్యతపై భక్తుల్లో సంతృప్తినే రికార్డు స్థాయిలో లడ్డూల విక్రయానికి కారణమని టీటీడీ అభిప్రాయపడుతుంది. గత పదేళ్లలో ఎన్నడూ లేని విధంగా డిసెంబర్ ఇరవై ఏడున అత్యధికంగా ఐదు పాయింట్ పదమూడు లక్షల లడ్డూలను టీటీడీ విక్రయించింది. టీటీడీ రోజు దాదాపు నాలుగు లక్షలకు పైగా లడ్డూలను పోర్టులో తయారు చేస్తుంది. రద్దీ రోజుల్లో బఫర్ స్టాక్గా ఎనిమిది లక్షలకు పైగా లడ్డూలను నిల్వ ఉంచుతుంది. నిరంతరాయంగా రెండు షిఫ్ట్లలో లడ్డు ప్రసాదం తయారు చేసేందుకు ఏడు వందల మందికి పైగా శ్రీ వైష్ణవులను తిరుమల శ్రీవారి పోర్టులో టీటీడీ నియమించింది. ఇక శ్రీవారి లడ్డూల అమ్మకాల్లోనే కాకుండా రెండు వేల ఇరవై ఐదు ఏడాదిలో టీటీడీలో మరిన్ని రికార్డులను అధిగమించింది. శ్రీవారి లడ్డు విక్రయాలతో పాటు భక్తుల సంఖ్య, శ్రీవారి హుండీ ఆదాయం పెరిగినట్లు చెబుతోంది. రెండు వేల ఇరవై ఐదు హుండీ ఆదాయం పదమూడు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ముప్పై కోట్లు రాగా, రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే పద్దెనిమిది కోట్లు అదనంగా వచ్చిన హుండీ ఆదాయం శ్రీవారి ఖాతాకు జమ అయింది. రెండు వేల ఇరవై ఐదులో శ్రీవారిని రెండు పాయింట్ అరవై ఒక్క కోట్ల మంది భక్తులు దర్శించుకోగా, రెండు వేల ఇరవై నాలుగులో రెండు పాయింట్ యాభై ఐదు కోట్ల మంది దర్శించుకున్నారు. ఈ ఏడాది అంతకంటే ఎక్కువ మందికి శ్రీవారి దర్శనం కల్పించిన టీటీడీ భక్తులకు మెరుగైన సేవలు అందించి రికార్డులను బ్రేక్ చేసింది.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.